అందరికీ నమస్కారం. కర్నూలు జిల్లాలోన టీడీపీ పార్టీకి అయితే కష్టతరమైన పరిస్థితులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీ ఇక్కడ అనేది గెలవలేకపోయింది. పూర్తిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది క్లీన్ స్వీప్ చేసింది. పద్నాలుగు అసెంబ్లీలు ఉంటే పద్నాలుగు అసెంబ్లీలు పూర్తిగా కొట్టేసింది అయితే కొట్టేసింది. ఇప్పుడు ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా రాజకీయాల్లోన పెను మార్పులు అయితే సంభవించాయి. అందుకుగాను రాజకీయాల్లోనైతే మార్పులు చేర్పులు జరిగాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లా చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలోన అసంతృప్తులు అనేది బగ్గుమంటున్నారు. ఎందుకంటే అక్కడ ఇన్ఛార్జీలుగా ఉన్న వ్యక్తులకు కాకుండా నూతన వ్యక్తులకి అవకాశం కల్పించడం చేత ఎవరైతే ఆ నియో ఆయా నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలుగా ఉన్న వ్యక్తులు రాజకీయ భవిష్యత్ అనేది క్వశ్చన్ మార్క్ అయితే మారింది. అందుకు గాను వాళ్ళు వాళ్ళు రాజకీయ ప్రణాళిక అనేది వేసుకోబోతున్నారు. ఎక్కడ వెళ్ళాలి, ఏ పార్టీలోకి వెళ్ళాలి, ఏ పార్టీలోకి వెళ్తే మనము గెటిన్ అవుతాము, మనకి ఏ పార్టీలో సముచిత న్యాయం కల్పిస్తారని ఒక్కసారి ఆలోచించి వాళ్ళు పార్టీలో మారే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయితే ఇలాంటి మార్పులు చేర్పులు అయితే కర్నూలు జిల్లాలోనైతే తక్కువగా జరిగాయి. కానీ టీడీపీ పార్టీలోనైతే ఎక్కువ జరిగినట్లయితే మనకి కనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఎక్కువ స్థానాల్లో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఇక్కడ కైవసం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రస్తుతం టీడీపీ అభ్యర్థిని వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి కేటాయించడంతో అక్కడ కూడా గతంలో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న తిక్కారెడ్డి అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు. సముచిత న్యాయం కల్పిస్తామన్నా సరే రాజకీయ భవిష్యత్తు అనేది క్వశ్చన్ మార్క్ గా మారింది. దాన్ని చూసుకున్నట్లయితే వాళ్ళు కూడా వాళ్ళ రాజకీయ మనుగడను సాగించుకోవడానికి ఏదో ఒక పార్టీని అయితే మారే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ మీడియాలో ప్రచారం జరుగుతుంది పూర్తిగా కేఈ ప్రభాకర్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోయే అవకాశం అయితే కనిపిస్తున్నదని గత రెండు రోజులుగా సోషల్ మీడియాలోనైతే కనిపిస్తుంది. అలాగే మసాలా పద్మ అని ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరింది. అలాగే ఇక్కడ కర్నూలు జిల్లాలో ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో అయితే సిట్టింగ్ అభ్యర్థులకు కాకుండా కొత్త అభ్యర్థులకు కేటాయించడంతో అసంతృప్తులు అయితే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు కూడా టీడీపీ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా మనము ఇది ఎందుకు ఎలా జరిగిందంటే ఇప్పుడు ప్రస్తుతం కర్నూలు జిల్లాలోనైతే స్టేట్ వైడ్ గా చూసుకున్నట్లయితే ఏ ఏ అభ్యర్థులకైతే సీటు ఇవ్వరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వాళ్ళని పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడుకొని అక్కడున్న రాజకీయ పరిస్థితులను విశ్లేషించి తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు ఈ వ్యక్తికైతే సర్వే రిపోర్ట్ల ఆధారంగా మనము సీటు కేటాయిస్తున్నాము, మళ్ళా మీకు కూడా మన పార్టీలోన్న సముచిత న్యాయం కల్పిస్తాము, కలుసుకొని పోండి అని ముందస్తుగా పిలిపించి వాళ్ళతో కూర్చొని చర్చలు జరిపి వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే నిర్ణయాలు తీసుకుంది. కానీ ఇక్కడ టీడీపీ పార్టీ విషయానికి వస్తే ఏకపక్షంగా అభిప్రాయాలు తీసుకొని చాలా చోట్ల నియోజకవర్గంలో, అది మంత్రాలయం అయితేనేమి, తర్వాత ఇది ఆదోని నియోజకవర్గం అయితేనేమి, తర్వాత కోడుమూరు నియోజకవర్గం అయితేనే, నంది నందికొట్కూరు నియోజకవర్గం అయితేనేమి, కొంతమంది కుటుంబ పరంగా పెద్దగా ఉన్న కోట్ల ఫ్యామిలీలో కూడా ఒకటే ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం చూసుకున్నట్లయితే ముఖ్యంగా కర్నూలు జిల్లాలో అయితే చాలా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. రాజకీయ పరిణామాల దృష్ట్యా మళ్ళా కర్నూలు జిల్లాలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఆ, అసెంబ్లీ సీట్లను కైవసం చేసుకునే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది.